తిరుమల తిరుపతి దేవస్థానంతోనే ప్రారంభం కావాలి ప్రక్ష్యాద ప్రసాదని లేకపోతే పరిశుభ్రత అన్నిటికీ తిరువకా చేశారు తిరుమల ఒక పవిత్రమైన దివ్యక్షేత్రం ఈ పవిత్రమైన దివ్యక్షేత్రాన్ని అపవిత్రం చేయడం భావేం కాదు తెల్లవారు సుప్రభా దర్శనానికి వస్తే వైకుంఠం అంటే మనకు తిరిగి పుస్తకాలు చదువుతాం వైకుంఠానికి పోవాలని కోరుకుంటాం చనిపోయిన తర్వాత ఆ సమయంలో ఇక్కడికి వచ్చి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటే వైకుంఠంలో ఉన్న అనుభూతికి కలుగుతుంది నేను ఎన్నో సార్లు ఫీల్ అయ్యా ఇప్పుడు కూడా ఫీల్ అవుతున్నా అందుకే నేను ఇక్కడికి వచ్చినప్పుడు అన్ని విషయాలు నచ్చిపోయి ఒక పవిత్రమైన భావన ఒకే శ్లోక ఉండాలి ఏడుకొండల వాడ వెంకట వెంకటమణ గోవింద గోవింద తప్ప ఓం నమో వెంకటేశ వేరే శ్లోకమే ఉండకూడదు వేరే వ్యక్తిని జ్ఞాపరాకూడదు ఆ పేరుతో మొత్తం పరిష్కారం చేస్తాం మళ్ళీ భారతదేశం కాకుండా ప్రపంచం మొత్తం అభినందించే విధంగా ఈ టీధిని